ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న 2 నెలల్లో అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాబో ఎన్నికలకు భారీ ప్రణాళికలను రచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. వచ్చే నెలలో అసెంబ్లీ సమావేశాల్లో 2024-25 సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. అయితే ఈ సమావేశాల్లోనే వచ్చే నెలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరికొన్ని కొత్త పథకాలను ప్రవేశపెట్టనున్నట్టుగా తెలుస్తుంది. వీటికి సంబంధించి అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే రా కదలిరా అంటూ తెలుగుదేశం అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు 25 పార్లమెంటు నియోజకవర్గాలకు గాను భారీగా బహిరంగ సభలను నిర్వహిస్తూ తాము అధికారంలోకి వస్తే ఏమేమి ఇస్తామో వివిధ రకాల ఉచిత పథకాలను ఆయన ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్తూ ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటిని ఎలా ఎదుర్కొంటుంది, ఏ విధంగా ప్రతిపక్షాలకు ధీటుగా ఎన్నికల్లో ప్రభుత్వం నిలుస్తుంది అనే అంశాలపై వివిధ వార్తా కథనాలు అయితే వెలువడుతూ ఉన్నాయి. వాటి గురించి మనం ఇప్పుడు పూర్తి వివరాలను తెలుసుకుందాము. తెలుగుదేశం మేనిఫెస్టో ఇప్పటికే ప్రకటించింది. ఎన్నికల్లో తాము గెలిస్తే జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని, మహిళలకు నెల నెల 1500 రూపాయలు అందజేస్తామని, నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తామని, రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలను ఇప్పటికే రా కదలిరా బహిరంగ సభల ద్వారా ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎదుర్కొంటుంది, రాబో ఎన్నికల్లో ఏ విధంగా ప్రణాళికను రచించి అధికారంలోకి వస్తుంది వంటి తదితర విషయాలపైన కొత్తగా సమాచారం అందుతూ ఉంది. రాబో అసెంబ్లీ ఎన్నికలకు గాను రైతులకు రుణమాఫీ చేయాలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మేరకు రానున్న బడ్జెట్ లో ఈ రైతుల రుణమాఫీకి సంబంధించి నిధులు కేటాయించే అవకాశం ఉన్నట్టుగాను, ఎన్నికలకు ఒక నెల ముందే రైతులకు రుణమాఫీ చేయనున్నట్టుగాను వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే రైతులకు ఏ మేర రుణమాఫీ చేస్తారు, ఏ లక్ష రూపాయలు ఇస్తారా, 2 లక్షల రూపాయలు ఇస్తారా వంటి విషయాలపై ఇంకా ఒక నిర్దిష్టమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నప్పటికీ రుణమాఫీ చేయడం ద్వారా రైతుల ఓట్లన్నీ గంపగుత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడి మళ్లీ రెండవసారి అధికారంలోకి రావడానికి దోహదం చేస్తాయి అని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నట్టుగా వార్తలైతే వస్తూ ఉన్నాయి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీని చేస్తామని ప్రకటించడం ద్వారా అధికారంలోకి రావడం జరిగిన విషయం తెలిసిందే. అదే రుణమాఫీని ఇప్పుడు జగన్మోహన్ గారు సీఎం గా ఉన్నందున రుణమాఫీని చేసి ప్రతిపక్షాలను కోలుకోలేని దెబ్బ కొట్టాలని ఆయన ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. టీడీపీ జనసేన ఒక పక్క, కాంగ్రెస్ పార్టీలో చేరిన వైఎస్ షర్మిల మరోపక్క కొరకరాని కొయ్యలుగా సీఎం జగన్మోహన్ రెడ్డికి తయారైనట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మేరకు ఆయన ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి భారీ వ్యూహాలను రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో ముఖ్యమైనది రైతులకు రుణమాఫీ. ఏదైతే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మహిళలకు పసుపు కుంకాల కింద 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం తెలిసిందే. అదే పందాన్ని అనుసరించి సీఎం గారు త్వరలో రైతులకు రుణమాఫీని ప్రకటించి ప్రతిపక్షాలకు జలక్ ఇవ్వనున్నట్టుగా తెలుస్తూ ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక సంచలన నిర్ణయం తీసుకుంటారనే వార్తలు విరివిగా వస్తున్నాయి. ఏదైతే కర్ణాటకలోను తెలంగాణలోను ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మహిళల్లో విరివిగా ఆదరణ తీసుకొస్తున్నందున ఈ విషయాన్ని పసిగట్టిన తెలుగుదేశం అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం మేనిఫెస్టో 2024లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని చేర్చారు. టీడీపీ జనసేన అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఆయన హామీగా ఇచ్చి ఉన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నందున తామే ఈ పథకాన్ని అమలు చేసి మహిళల్లో ఆదరణ పొందాలని, ఆ విధంగా మహిళల ఓట్లను కూడా తామే పొంది రాబో ఎన్నికల్లో భారీగా లబ్ధి పొంది ప్రతిపక్షాలను ఇరుకున పెట్టాలని చూస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ మేరకు జనవరి 31వ తేదీన జరిగే కేబినెట్ మీటింగ్ లో వివిధ పథకాలకు సంబంధించి సంచలన నిర్ణయాలు తీసుకుంటారని వార్తలు వస్తూ ఉన్నాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరో సంచలన నిర్ణయానికి నాంది పలకనున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో నిరుద్యోగుల్లో ప్రభుత్వం పట్ల నిరాసక్తత ఉందని, వ్యతిరేకత ఉందని గుర్తించిన వైసీపీ ప్రభుత్వం త్వరలోనే డిఎస్సిని విడుదల చేసి నిరుద్యోగుల్లో కొంతైనా వ్యతిరేకత తగ్గించుకోవాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు జనవరి 31న కేబినెట్ మీటింగ్ లో డిఎస్సికి సంబంధించి నిర్ణయం తీసుకోనున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. రాష్ట్రంలో వేలాదిగా ఉన్న ఖాళీ పోస్టులను భర్తీ చేయడం కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి తద్వారా నిరుద్యోగుల ఓట్లను కూడా పొందాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు ఎన్నికలకు ముందు నోటిఫికేషన్ విడుదల చేస్తే మరి దీనికి సంబంధించి పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు, ఎప్పుడు నిరుద్యోగులకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారు వంటి విషయాలపై ఈ మీటింగ్ లో చర్చించనున్నట్టుగా తెలుస్తూ ఉంది. కాగా ఇప్పుడు నోటిఫికేషన్ వదిలితే రాబో అసెంబ్లీ ఎన్నికల తర్వాతే పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల నిర్వహణ, పరీక్షల నిర్వహణ ఒకే సమయంలో జరపడం కష్టమవుతుంది. ఈ మేరకు మెగా డిఎస్సి నిర్ణయం వైసీపీకి ఏమాత్రం కలిసి వస్తుందో ఇది అనుమానించాల్సిన విషయమే. 5 ఏళ్లు జాగు చేసి ఎన్నికల ముందు నోటిఫికేషన్ విడుదల చేస్తే నిరుద్యోగుల్లో ఆదరణ పెరుగుతుందా? ఇప్పటికే టీడీపీ తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కల్పిస్తామని, 20 లక్షల ఉద్యోగాలను 5 ఏళ్లలో కల్పిస్తామని చెప్పి నిరుద్యోగులకు భారీ హామీలను ఇస్తున్న నేపథ్యంలో ఈ మెగా డిఎస్సి నిర్ణయం వైసీపీకి కలిసి వచ్చే అంశంలో అయితే లేదు. కానీ దీనికి సంబంధించి పూర్తి వివరాలను జనవరి 31 కేబినెట్ మీటింగ్ తర్వాత మాత్రమే పూర్తి వివరాలు తెలియనున్నాయి. కాగా రైతులకు రుణమాఫీ, మెగా డిఎస్సి, APSRTCలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తదితర అంశాలపై జనవరి 31న AP cabinet meeting సంచలన నిర్ణయాలు తీసుకుని తద్వారా ఎన్నికల్లో ప్రతిపక్షాలకు ఝలక్ ఇవ్వాలని చూస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. చూద్దాం ఈ నిర్ణయాలు ఏ మేరకు ప్రభుత్వానికి కలిసి వస్తాయో, ముందు ముందు ఎలాంటి నిర్ణయాలను ప్రభుత్వం తీసుకుంటుందో వేచి చూద్దాం.